సోషల్ మీడియా సమాజాన్ని, వ్యక్తుల్ని తిట్టడానికి కాకుండా కన్స్ట్రక్టివ్ గా దాన్ని వాడండి. ఆ మీడియమ్స్ మన డిస్ట్రక్ట్ ఎలిమెంట్స్, మన డిస్ట్రక్టివ్ నేచర్ కి వాడుతున్నాం, మన డిస్ట్రక్షన్ వాడుతున్నాం, మన క్రియేటివ్ ఎనర్జీ అంతా.
Social media is the greatest tool. Social మీడియాని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడండి. నలిగిపోతున్నారు. అది ఈ political రైవల్స్కి అది వెపన్ అయిపోతుంది. Social media has become a menace in a way. Let us be very very responsible.
ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తాను, Social Media Abuse Protection Bill అత్యంత తక్కువ సమయంలో రావాలి, బాగా చర్చ జరగాలి. మన హోంమంత్రి గారిని వదలలేదు, అనిత గారిని, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వదలట్లేదు. అంటే ఒక సైకలాజికల్ అబ్యూస్, ఒక పాశవికంగా తయారయ్యారు, సేడిస్టిక్గా తయారయ్యారు. దీని మీద మనందరం irrespective of difference of opinion, విభిన్నమైన political పార్టీలు అయినొచ్చేమో కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం Andhra Pradesh should lead by example, introducing Social Media Abuse Protection Bill.
నాకంటే ఎక్కువ గట్టిగా ఉన్నాడు pawan kalyan గారు. ఎక్కడైతే ఈ సోషల్ మీడియాలో కానీ ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో అరాచక శక్తుల్ని పూర్తిగా కట్టడి చేయాలని డిటర్మినేషన్ వరకు ఉంది. నేను ఒకటే వారి ద్వారా మేమిద్దరం కూడా హామీ ఇస్తున్నాం, ప్రజలకు హామీ ఇస్తున్నాం, రాజీ పడం, సంఘ విద్రోహ శక్తుల్ని అరికడతాం. ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఏ ఆడబిడ్డని అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే అదే చివరి రోజు వాళ్ళు గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
గర్ల్ చైల్డ్ తాలూకు ప్రొటెక్షన్ చాలా ఎసెన్షియల్. అందుకని దీన్ని సోషల్ మీడియా యాక్ట్ కానీ ఇవన్నీ మాట్లాడడం పొద్దున్న నిర్ణయించుకున్నాం. ఇది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాం.
భావ ప్రకటన స్వేచ్ఛ శృతిమించకూడదని, సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు ఉండేలా చట్టం ఉండాలన్నారు.
హోంమంత్రి అనిత, నాదెండ్ల మనోహర్, అనగాని, పార్థ సారథిలతో ఉపసంఘం ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు.
కొత్త చట్టం తీసుకొచ్చేలా నిబంధన రూపకల్పనకు ఉపసంఘం కృషి చేయనుంది. సామాజిక మాధ్యమాల్లో పెట్టే పోస్టులకు ఆధార్ అకౌంటబిలిటీ వంటిది ఉండేలా చట్టం ఉండాలనే అంశంపై చర్చ జరిగింది.